Kurnool జిల్లా మంత్రాలయం మండలం కల్లుదేవాకుంటలో ప్రజలు రోడ్డెక్కారు. నెల రోజులుగా తాగునీరు లేదని ఆందోళనకు దిగారు. రోడ్డుపై ఖాళీ బిందెలతో బైఠాయించారు. దీంతో కిలోమీటర్ వరకు వాహనాలు నిలిచిపోయాయి. ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. అధికారులకు ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా అధికారులు వెంటనే స్పందించాలని డిమాండ్ చేశారు.
మా ఊరికి నీళ్ళు సమస్య, అసలు నీళ్ళు లేవు. కూటర్లు కానీ ఏరూరుకు రానీరు, సిలకలదానికి రానీరు, ఇబ్రాంపురంకి రానీరు, ఎక్కడ రానీరు. పోతే కొట్లాడతారు. మాకు నీళ్లు లేవు కాబట్టి మేమందరం ధర్నా చేస్తాం. మాకు నీళ్లు కావాలి తాగని. నెల నెల ఎవరు పెద్దలు ఎవరు పట్టించుకుంటారు.
ఎవరు పట్టించుకోరు, పట్టించుకోరు. మొగోళ్ళు ఉన్నారు, బెండ్లు వేసుకొని తెచ్చుకుంటారు. ఆడోళ్ళు ఎక్కడ పోవాలా చెప్పండి. మాకు నెల ఎవరు పట్టించుకోరు. మాకు నీళ్ళు కావాలా, ధర్నా చేస్తాం. అందరు అయిపోయేది, మాకు నీళ్ళు కావాలా. సర్పంచ్లా ఏంలే అయిపోయా.
ఓట్లకు వచ్చినప్పుడల్లా అడిగేమో, ఓట్లకు వచ్చినప్పుడల్లా అడిగేమే.
ఎలక్షన్ ఓటు వచ్చినప్పుడల్లా అడిగాము, ఇట్లే వస్తామంటారు, చెప్తారు.
ఎవరు పట్టించుకుంటారు? మా ఊరి గురించి మాత్రం ఎవరు పట్టించుకుంటారు?
మేము ఏడ తాగాల, నీళ్ళు కావాలా.